Secunderabad cantonment board ప్రాంతాన్ని ఇటు జీహెచ్ఎంసీలో విలీనం చేయాలంటూ నిరాహార దీక్షలు అయితే కనుక ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఎప్పటి నుంచో కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు 8వ రోజు ఈ యొక్క నిరాహార దీక్ష అనేది కొనసాగుతుంది. సో మనం వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం అసలు వాళ్ళకి ఏం డిమాండ్స్, ఎందుకు ఈ యొక్క నిరాహార దీక్ష అనేది ఇంతవరకు చేస్తున్నారు, కంటోన్మెంట్ బోర్డులో ఉండడం వల్ల వాళ్ళకి అసలు వస్తున్న ఇబ్బందులు ఏంటి?
మాకు ఇక్కడ సరిగ్గా సౌకర్యాలు లేవమ్మా. ఒక drainage problem, road problems, water problems, చాలా మటుకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గల్లీ గల్లీలో డ్రైనేజ్ లీకేజెస్ అవన్నీ చేసి కూడా ఎన్నో సంవత్సరాలు అయిపోతున్నాయి. ఇంకా వరకు ఏ డెవలప్మెంట్ లేదు. ఎన్నిసార్లు మేము కంటోన్మెంట్లో కంప్లైంట్ ఇచ్చుకోవాలి? కంటోన్మెంట్లో ఇస్తే అక్కడ నుంచి బోర్డుకి వెళ్తుంది, బోర్డు నుంచి పూనా, ఢిల్లీ అక్కడి నుంచి వెళ్తుంది. ఎందుకు మాది మర్జ్ చేస్తే మేము జేహెచ్ఎంసీలో వస్తే ఎందుకు ఏం కష్టం అవుతుంది వాళ్ళకి చెప్పండి? మా కష్టాలు కూడా చూసుకోవాలి కదా, మేము పేద ప్రజలమే కదా. ఆడవాళ్ళు మెయిన్ ఇక్కడ చూడండి, అందరు ఆడవాళ్ళే ఉన్నారు. ఎందుకు ఆడవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి తెలుసు అన్ని కష్టాలు ఏముంది ఇక్కడ అని అనేసి, కంటోన్మెంట్లో ఏం కష్టం పడుతున్నారు అని అనేసి. ఒక వాటర్ ప్రాబ్లం మాకు చాలా అయితే వాటర్ ప్రాబ్లమ్స్, డ్రైనేజ్ నీళ్ళు అయితే మొత్తం పోతుంటది. ఎన్నిసార్లు మేము వెళ్ళి విన్నపించుకున్నా కూడా మాకు సరిగ్గా ఇదవ్వట్లేదు. అదే మాకు జేహెచ్ఎంసీలో మాకు మర్జ్ అయితే ఏం కష్టమవుతుంది బీజేపీ వాళ్ళకి? మాకు ఎందుకు ఎలక్షన్స్ పెట్టట్లేదు? 5 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్ ఉండాలి కదమ్మా. మళ్ళీ మాకు 6 ఇయర్స్ అవుతుంది ఎలక్షన్స్ పెట్టక. మళ్ళీ మాకు ఎంత కష్టం ఉంటుంది. ఎందుకు మా రైట్స్ మాకు ఎందుకు ఇవ్వట్లేదు? మాకు ఉంటుంది కదా, మాకు రైట్స్ అనే ఉంది కదా ఎలక్షన్స్ ఓట్ వేయడానికి. మళ్ళీ ఎందుకు మాకు రైట్స్ ఇవ్వట్లేదు? 6 ఇయర్స్ నుంచి 1 ఇయర్ 1 ఇయర్ 1 ఇయర్ అట్లనే బీజేపీ ప్రభుత్వంకే ఇస్తున్నారు. ఒక లేడీ అక్కడ కూర్చుని కంటోన్మెంట్లో వాళ్ళు ఏం చేస్తారని అనేసి మాకు మా కష్టాలు ఏం చూస్తున్నారు? మా అందరికి ఎలక్షన్స్ కావాలి, కార్పొరేట్ ఎలక్షన్స్ కావాలి, జిహెచ్ఎంసీలో మర్జ్ అవ్వాలి అంతే.
ఇక ఇక్కడ ప్రధానంగా ఉన్న ఇంకా సమస్య ఏమున్నాయంటే బీజేపీకి చెప్పినా గానీ అక్కడ ఉన్న ప్రధానంగా ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరో తీర్చట్లేదు అంటున్నారు. ఇప్పుడు మీ బోర్డులో కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఈటెల రాజేందర్ గారిని కూడా. మరి మీరు అసలు
8 డేస్ అవుతుంది మా నిరాహార దీక్ష. ఇంతమంది ప్రజలు చూడండి ఎంత మంది ఉన్నారు, మొత్తం ఒక 500-600 మెంబర్స్ ఉన్నారు. ఒక్క రోజైనా ఈటల రాజేందర్కి వచ్చి సమాధానం ఇవ్వాలని తెలియదు. ఆయన మేమే వీళ్ళే ప్రజలందరూ మేమే గెలిపించుకున్నాం ఆయన ఎంపీగా. ఎందుకు గెలిపించుకున్నాము? ప్రజలకి ఆయన ఉపయోగం పడతాడని అనేసి మేము గెలిపించుకున్నాం. కానీ ఏం చేశాడు ఈటల రాజేందర్? బయట ఉండి ప్రెస్ మీట్ ఇదైతే ఏంటి, మేము కాంగ్రెస్ అన్న గణేష్ అన్న ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, కానీ ఇక్కడ మేము ఏ కాంగ్రెస్ జెండాలన్నా ఉన్నాయా? ఏం లేవు. అందరూ ఇది అందరిది పోరాటం అని అనేసి అందరం కలిసి చేద్దాము అని అనేసి ఎందుకు రావట్లేదు? బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు రావట్లేదు? బీజేపీ వాళ్ళు ఎందుకు రావట్లేదు? ఇది అందరికీ వాళ్ళకి ఇష్టం లేదా మిలేనియంలో కలవాలని అనేసి? మిలేనియంలో కలిస్తేనే కదా ఈ పేద ప్రజలంతా మంచిగా అభివృద్ధి పొందుతారు.
స్థానికంగా ఉన్న నాయకులు ఎవరు కూడా రావట్లేదు.
మాకు ట్యాక్స్ కూడా కంటోన్మెంట్ వాళ్ళకి ట్యాక్స్ వచ్చేసి 12%, అదే జిహెచ్ఎంసీలో 6%. మాకు ఎందుకు అంత ఎక్కువ? అన్నిట్లో మాకు ఎక్కువనే.
డెవలప్మెంట్స్ ఏం రావట్లేదు మాకు. మాకు నిధులు సెంటర్ నుంచి ఏం నిధులు సరిగా రావట్లేదు.
నిధులు సెంటర్ నుంచి కూడా ఏమీ రావట్లేదా?
1200 crores మాది పెండింగ్లో ఉంది. అట్లీస్ట్ అవన్నా మాకు కరెక్ట్గా అందితే మేము అభివృద్ధి పొందుతాం కదమ్మా. గణేష్ అన్న అభివృద్ధి చేస్తాడు. ఎంత అన్న అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ బస్తీలు పరిహాట చేస్తూ ఉంటాడు అన్న ఎప్పటికీ. కానీ ఏం చేస్తాడు అన్న? నిధులే లేకపోతే అన్న ఏం చేస్తాడు చెప్పండి.
ఓకే, ఇది మీ ప్రధాన డిమాండ్. ఇక్కడ మరికొంతమంది మహిళలు అయితే ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ మహిళలు ప్రత్యేకంగా చాలా అంటే పెద్ద మొత్తంలో అధిక శాతంలో మహిళలే ఈ యొక్క నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. అసలు వాళ్ళకేమున్నాయి ప్రధాన సమస్యలు? అసలు ఈ యొక్క కంటోన్మెంట్ బోర్డులో ఉండడం వల్ల మీకు ఏంటి ప్రధానంగా ఏ సమస్యలు వస్తున్నాయి?
ఏ పనులు తొందరగా కావండి కంటోన్మెంట్లో. అదే జిహెచ్ఎంసీలో ఇవాళ అప్లికేషన్ పెట్టినాం అనుకో, విదిన్ 1 వీక్ లోపల మాకు శాంక్షన్ అవుతుంది. కానీ కంటోన్మెంట్ సమ్ ఇయర్స్ మా ఏజే పోతుంది, కానీ ఏ వరకు తొందరగా అవ్వదు. ఈ నామినేటెడ్ పదవి ప్రతి సంవత్సరం పొడిగించుకుంటూనే పోతుంది 1 ఇయర్. ఆమె ఒక గొప్ప పదవిలో ఉండి నర్మద గారు పిచ్చి పట్టింది ఎమ్మెల్యే గారికి అనడం చాలా అమానుషం. ఆ పదం అనేదే రావద్దు. ఆమె ఉన్నది ఒక రెస్పెక్టెడ్ పోస్ట్లా, ఇట్లాంటి పదాలు మాట్లాడదు. ఈటల రాజేందర్ అన్న ఎక్కడ మీటింగ్ అయినా అందరం ఉండాలి, అందులో మనం ఉండాలి అంటాడు. కానీ ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? ఇంతమంది ఉన్నాం కదా, మళ్ళీ ఈటల రాజేందర్ అన్న ఎక్కడున్నాడు? అందరిలో ఉండాలి. ఆయన అన్న వాక్యమే నేను చెప్తున్నా. ఎందుకంటే ముద్రా సంఘంకు ఆయన వస్తాడు. మాకు ముద్రా సంఘంలో ఏమన్నాడంటే అందరిలో మనం ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి అన్నాడు. మరి ఇప్పుడు ఆ వాక్యం ఆయనను ఎట్లా మర్చిపోయిండు? ఇది ప్రశ్నించాలి.
ఈ 8 రోజుల్లో ఒక్కరోజు కూడా రాలేదా?
ఒక్క రోజు కూడా రెస్పాన్సే లేదు, కనీసం ఫోన్ కాల్ కూడా లేదు, రెస్పాన్స్ అనే లేదు. ఇది పార్టీ విరుద్ధంగా ఉంది. ఇది ఏ పార్టీ, నా పార్టీ, నీ పార్టీ అని ఏం లేదు. ఇంతవరకు బీఆర్ఎస్ వాళ్ళు రాలేదు, మళ్ళీ బీజేపీ వాళ్ళు రాలేదు, ఎవరు రాలేదు. దేనికోసం అంటే ఈ కంటోన్మెంట్ మీద కక్ష కట్టిండ్రా వీళ్ళు? అట్లాగే అనిపిస్తుంది కదండి, కక్ష కట్టినట్టే కదా. ఏది ఏమైనా మా ప్రాణాలు పణంగా పెట్టి అయినా మేము సాధించుకుంటాం. సాధించుకునే వరకు మాత్రం ఈ పోరాటం ఆగదు. అది
డెవలప్మెంట్స్ అది ఏం జరగట్లేదా సెంట్రల్ నుంచి మీకు అసలు ఒక్కసారి కూడా?
ఏం లేవండి, ఏం డెవలప్మెంట్స్ లేవు. డ్రైనేజీలు పొంగిపోతూ ఉంటాయి, వాటర్ కరెక్ట్గా లేదు. 3 డేస్కు 4 డేస్కి ఒకసారి వస్తుంది వాటర్. అది ఓన్లీ 1 అవర్. 1 అవర్లో ఎట్లా కంచి పట్టుకుంటాం? ప్రెషర్తో రాదు. జిఎంహెచ్సీలా డబల్ బెడ్రూమ్లు శాంక్షన్ అయినాయి. మళ్ళీ కంటోన్మెంట్ల ఒక్కరికన్నా లేదు, ఒక్కరికంటే ఒక్కరికి లేదు. 7 wards plus 150 division ఒకటి ఎక్స్ట్రా ఉంది మాకు. టోటలీ 9 వార్డ్స్ లెక్క పెట్టుకోండి, 150. ఇంతవరకు ఎవరికైనా డబల్ బెడ్రూమ్ వచ్చింది అని ఇంతవరకు మేము వినలేదు. జిఎంహెచ్ వాళ్ళకే అన్ని శాంక్షన్ అవుతున్నాయి. మరి మా కంటోన్మెంట్ వాళ్ళు ఏం పాపం చేసిండ్రు, మాకు ఎందుకు అవ్వట్లేదు?
రాష్ట్రం ఎందుకు కంటోన్మెంట్ చిన్న చూపు చూస్తుంది? ఇవన్నీ మాకు కావాలనేసి, విలీనం కావాలని మేము ఎన్ని రోజు వరకైనా పోరాడుతున్నాం. ఇప్పటికైనా పోరాడతాం మేము. మాకు విలీనం అయ్యేదాకా పోరాడతాం. Thank you.
మీరు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు కాబట్టి అసలు ఈ విలీనం కాకపోవడానికి ఎవరు అడ్డుకుంటున్నారు అనిపిస్తుంది?
రాష్ట్ర ప్రభుత్వమే అడ్డుకుంటుంది, కేంద్రం. ఇంకేం చెప్పాలండి, అది అందరికీ తెలిసిన విషయమే. కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అడ్డుకుంటుంది. అది స్టేట్ అయితే కాదు, సెంట్రల్తోనే వస్తుంది. ఇది కంటోన్మెంట్ అంటే సెంట్రల్ కాబట్టి సెంట్రల్ వాళ్ళే అడ్డుపడుతున్నారు. అది.
సో మీరమ్మా, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ ఏరియాలో? అసలు ఏ సమస్యలు తలెత్తుతున్నాయి ఈ ప్రాంతం?
ఇప్పుడు నేను 65 ఇయర్స్ ఏజ్ నాది. నేను పుట్టి పెరిగిన ఇదే ఊరు. అయితే మేము చాలా కంటోన్మెంట్లు తిరిగి తిరిగి ఇద్దరం మేము, నేను అక్క, మేము ఇన్ని ఎమ్మెల్యే అయినరు, మేము ఒక్క ఎమ్మెల్యేని కూడా ఇట్లా పోరాటంలో కూర్చోటి చూడనే లేదు మేము. ఇదే ఫస్ట్ టైం మేము శ్రీ గణేష్ అన్న కూర్చోది. అయితే మాకైతే ఈ పోరాటము జయం కావాలి, అంతేనే, వేరే ఏం మాట్లాడు.
అంటే ఇప్పుడు కంటోన్మెంట్ ప్రాంతంలో జెన్యున్ గా మాట్లాడితే కనుక ప్రజలకున్న ప్రధానమైన సమస్యలు ఏంటి, ఏం కనిపిస్తున్నాయి? వాటర్, డ్రైనేజ్ కాకుండా ఇంకేమున్నాయి?
మాకి
రోడ్లు, డెవలప్మెంట్,
ఇది జేమ్స్ ఇస్తే మాకి ఏదో ఎట్లనా మేము కిరాయిలా రెంట్లో ఉన్నాము. 37 ఇయర్స్ మేము ఉండేది. అప్పుడు 37 ఇయర్స్ ఉంటే మాకు ఏది లాభమే లేదు. మన కంటోన్మెంట్ మనుషులంతా ఎలా చూడండి, ఎలా పట్టు పీదోళ్ళే ఉన్నారు. ఈడ గొప్ప లేదు. ఇక్కడ ఏం హాస్పిటల్ ఎక్కడ ఉన్నది మాకి? ఒక కాలేజ్ ఉందా? ఏమీ లేదు. వేరే జాగాలో చూడు అంతా ఉన్నది. మాకు ఏమంటే ఈ కంటోన్మెంట్ వార్డ్ 9 ఉంది. వార్డ్ 9లో ఏమున్నది మాకి? డెవలప్మెంట్ మాకు ఏమీ లేదు,
డెవలప్మెంట్ కానీ సదుపాయాలు కానీ అసలు ఏమీ అందట్లేదు.
ఏమీ లేదు, ఏమీ లేదు. అదే మాకు ప్రాబ్లం. మేము కూర్చున్నాం ఈ పోరాటంలో అంటే మాకు జయం కావాలి, కావాలి అంతే.
మాకు డెవలప్మెంట్ కావాలి,
విలీనం కావాలి జిహెచ్ఎంసీ.
విలీనం కావాలి.